Hello everyone, welcome to SNSP creations and cookings. ఈరోజు వీడియోలో పల్లెటూరులో దొరికే దొందులు కూర చేయబోతున్నానండి. చిన్న చేపలు అంటారు కదా, చాలా బాగుంటాయి. చెయ్యటం అలాగే కర్రీ చేయటం రెండు కూడా ఈ వీడియోలో ఉంటాయి.
ఇవి
ఇప్పుడైతే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేస్తే ఆల్ అనే సింబల్ కనిపిస్తుంది. అది ప్రెస్ చేస్తే నేను కొత్తగా ఏ అప్డేట్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడైతే ఇదిగోనండి దొందులు ఇలా ఉంటాయి. ఇప్పుడు వీటిని 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇవి ఇసుకలో ఉంటాయి కాబట్టి 2 టైమ్స్ వాష్ చేసుకుని తర్వాత మళ్ళీ వాటర్ వేసుకుని వీటిని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, ఇలా కడుక్కున్న తర్వాత వీటిని ఒక కత్తిపీట తీసుకుని దానితో కట్ చేసుకోవాలి. ఇలా పైన ఉండే పులుసు తీసుకోవాలండి. అలాగే ఈ పైన ఉన్న ఈ బుర్ర ఇలా కట్ చేసుకోవాలి. సైడ్ ఉండే
రెక్కలు లాంటివి సైడ్ పార్ట్ అంతా కూడా కట్ చేసుకోవాలి.
మీరు పల్లెటూరులో ఉన్నట్లయితే బూడిద దొరుకుతుందండి, పొయ్యిలో ఉంటుంది. అది చేతికి వేసుకొని చేసుకుంటే ఇవి జారిపోకుండా ఉంటాయి. నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి కొంచెం గట్టిగా కాకుండా కొంచెం స్మూత్గా పట్టుకోండి. లూజ్గా పట్టుకుంటే జారిపోతుంది. అలాగని బాగా గట్టిగా పట్టుకోకూడదు. ఈ విధంగా బుర్రలో ఉన్న చేదు ఉంటుందండి, అదంతా కూడా తీసుకుని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు వాటర్లో 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా వాష్ చేసుకోవాలి. ఇది కొంచెం పైన మనం కత్తిపీటతో తీసినా కూడా కొంచెం పొలుసు ఉంటుంది. అదే కింద గరుకుగా ఉన్న నేల మీద పామి తీసుకుంటారు. గరుకుగా నేల లేకపోతే చేతితో ఇలా అని తీసుకోండి. ఇలా వాటర్ వేసి మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి. ఇలా కడుక్కొని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలా అన్నీ కూడా వాష్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు వీటిలో కొంచెం కారం, కొంచెం పసుపు వేసి అటు ఇటు టర్న్ చేస్తూ మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. చిన్న మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి 1 నుంచి 2 స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేయాలి. 6 నుంచి 7 వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. 2 ఇంచుల అల్లం ముక్క శుభ్రంగా వాష్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇది వాటర్ వేసి పేస్ట్లా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తరువాత ఇందులోకి 3 నుంచి 4 వరకు ఉల్లిపాయలు ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వేసుకుని మూత పెట్టి ఇది బరకగా మిక్సీ పట్టుకోండి. బాగా మెత్తగా కాకుండా ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి.
ఇలా పేస్ట్ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న కడాయి పెట్టుకోండి. ఇందులోకి లోతుగా వెడల్పు ఎక్కువగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 4 నుంచి 5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు 2 పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసి వేయండి. 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. వేసి ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ మసాలా పేస్ట్ వేసుకోండి. వేసుకుని ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ వీటిని బాగా వేయించాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఉల్లిపాయ పేస్ట్ బాగా వేయించండి. ఇలా వేయించటం వల్ల ఈ చేపల కూర చాలా టేస్ట్గా ఉంటుంది. హాఫ్ స్పూన్ పసుపు వేయండి. 2 స్పూన్ల కారం వేయండి. వేసి ఇదంతా కూడా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకోండి. వేసుకుని ఇదంతా బాగా ఫ్రై అయిన తరువాత ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోండి. నేను కళ్ళుప్పు వేస్తున్నానండి, మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో మనం శుభ్రం చేసి పెట్టుకున్న దొందులు వేసుకోండి. వేసుకుని ఇవి కలపకూడదండి, అటు ఇటు చేతితో పట్టుకొని అటు ఇటు టర్న్ చేయాలి. ఇప్పుడు మూత పెట్టి 2 మినిట్స్ ఉంచండి. 2 మినిట్స్ తర్వాత ఇలా ఉంటాయి. ఇవి కలపకూడదండి, లైట్గా మాత్రమే కదపాలి.
చుట్టూ
ఇప్పుడు కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేయండి. వేసి 2 మినిట్స్ ఇలా లైట్గా కలిపి ఉడికించండి. ఇవి విడిపోకుండా చూసుకోండి. మూత పెట్టి 5 మినిట్స్ ఉడికించండి. 5 మినిట్స్ తర్వాత చూసారంటే ఇలా ఉడుకుతుంది. ఇవి తొందరగా ఉడికిపోతాయి. గరిటెతో ఎక్కువగా కలపకూడదు, ఇలా కదుపుకోవాలి.
తోనే
అంతేనండి, దొందులు కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్, అప్పటికప్పుడు తొందరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
తీగా
తక్కువ ఇంగ్రీడియంట్స్తో మసాలాలు ఎక్కువ వేయకుండా ఇలా టేస్టీగా పల్లెటూరి దొందుల కూర ప్రిపేర్ అయిపోయింది.
పైన కొంచెం కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకోండి. ఈ దొందులలో ఎక్కువ ముళ్ళు కూడా ఉండవండి, మధ్యలో ముళ్ళు మాత్రమే ఉంటుంది.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను చేసిన స్టైల్లో ఇలా ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి
మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం subscribe my channel. Thanks for watching.